మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to SumanTV. ఈరోజు నేను ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని కరడ్పల్లి ప్రాంతంలో ఉన్నాను. మనకి ఇక్కడ రాజప్ప అనే రైతు ఉన్నాడు. తనని అడిగి తెలుసుకుందాం ఏ పంట వేస్తున్నాడు అండ్ దాని విశేషాలు ఏంటి, దాంట్లో లాభ నష్టాలు ఏంటి మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సో ఇది ఏం పంట?
ఇది రాజ్మా.
రాజ్మా అంటే కిడ్నీ బీన్స్ అంటారు, అదే కదా?
అదే అదే.
ఓకే. సో మరి సీడ్ ఎక్కడి నుంచి మీరు సీడ్ కలెక్ట్ చేస్తారు?
లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ కింద బ్యాక్ సిద్దిపేట వాళ్ళ నుంచి కలెక్ట్ చేసుకున్నాం.
ఓకే. దాని తర్వాత
తర్వాత దాని తర్వాత మన గ్రెయిన్స్ వచ్చిన తర్వాత దీన్నే దీంట్లో మంచి క్వాలిటీ తీసేసుకొని దీన్ని కంటిన్యూ చేస్తున్నాం.
క్వాలిటీ దాన్ని తీసుకొని ఓహో, మీకు మీరే సీడ్ తయారు చేసుకుంటున్నారు. ఓకే. మరి ఇంకెవరికైనా ఇస్తారా, మీ మట్టుకే తయారు చేసుకుంటారా విత్తనం?
అందరి ఫీల్డ్లో ఎవరు ఫార్మర్స్ అందరూ చేస్తారు, బట్ ఏంటి నైంటీ పర్సెంట్ ఉంటాయి ఇక్కడ, ఎవరు వారే చేసుకుంటారు.
ఆహా, ఓకే. సో ఇది ఎన్ని రోజుల పంట కిడ్నీ బీన్స్ అనేది?
ఇది hundred days.
Hundred days. విత్తు విత్తిన నుంచి హండ్రెడ్ డేస్కి క్రాప్ వచ్చేస్తుంది.
మనకు మన చేతికి వచ్చేస్తుంది హండ్రెడ్.
ఓకే. సో మరి ఎంత ఒక ఒక ఎకరాకి ఎంత ఖర్చు ఉంటుంది?
ఎకరానికి ఇంచు ఒక ట్వంటీ థౌసండ్ దాకా, ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా వస్తుంది.
ఖర్చు
అంటే మనం స్ప్రేను కాస్ట్లీ వాడితే కాస్ట్లీ, త్రీ టైమ్స్ వాడితే, సింగిల్ టైం వాడితే తగ్గుతాయి.
ఓకే. ఆహా. అయితే మరి
వీల్ట్ రాకుండా కొంచెం మనకు ఫర్టిలైజర్ దగ్గర కానీ కెమికల్స్ అవి స్ప్రే చేయడం దాని కానీ, అది మనం కొంచెం ఒక వీల్ట్ రాకపోతే ఇప్పుడు ఈ క్లైమేట్ చేంజ్ అయినప్పుడు ఒక ఎక్స్ట్రా పడుతుంది, ఒకసారి స్ప్రే చేయాల్సి వస్తుంది ఒకసారి ఎక్స్ట్రా.
ఓకే. మబ్బు మబ్బులు వచ్చినప్పుడు, మొగుళ్ళు పడ్డప్పుడు.
ఈ వీల్ట్ వచ్చేస్తాయి, వీల్ట్ వచ్చినప్పుడు స్ప్రే చేయాల్సి వస్తుంది.
ఓకే. ఓకే.
వీళ్ళు దానివల్ల మనకు పురుగు వచ్చేస్తుంది అన్నట్టు.
అయితే మరి ఒక ఒక ఎకరానికి మీకు ఎంత దిగుబడి వస్తుంది?
మామూలుగా అంటే క్లైమేట్ మంచిగా ఉండి అన్నీ అనుకూలిస్తే, వాతావరణం అనుకూలిస్తే ఒక టెన్ నుంచి twelve quintals.
So ten to twelve quintal ఒక ఎకరాకి వస్తుంది. ఓకే. సో మరి దీన్ని ఎక్కడికి పంపిస్తారు క్రాప్ కటింగ్ అయిన తర్వాత?
ఇప్పుడు మనకు నియర్లా మనకు కామారెడ్డి వాళ్ళు ఉంటారు చేసేది, ఒక త్రీ ఫోర్ షాప్స్ ఉన్నాయి మార్కెట్ యార్డ్లో.
ఎక్స్పోర్ట్. ఓకే.
వాళ్ళు వచ్చి మన దగ్గరికి వచ్చి నేరుగా వచ్చి చేసుకుని పోతారు.
ఆహా. అంటే మరి దీనికి పురుగులు అంటే చీడపీడ ఉంటుంది కదా, మరి ఎక్కువ ఉంటుందా? కొన్నింటికి చాలా ఎక్కువ ఉంటాయి, పప్పు దినుసులు అనగానే కొంచెం ఎక్కువగా ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి మేడం.
మరి దీని పరిస్థితి ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు ఎక్కువనే ఉంటాయి. ఇప్పుడు మా ఫీల్డ్కు వేరే వాళ్ళ ఫీల్డ్కు ఉంటాయి. మేము త్రీ టైమ్స్ మన బిఎస్ఎఫ్ కంపెనీది ఎకరానికి వచ్చేసి ఇరవై ఐదు వందలు స్ప్రే చేసినప్పుడల్లా అంత కాస్ట్ వెయిట్ చేసినాం, టూ టైమ్స్ చేసినాం, టైం టు టైం సెట్ అయిపోయింది.
ఓకే. ఓకే.
చేయండి ఏమైనా డిఫరెంట్గా డిలే చేసినాయి మొత్తం కాయలు ఉన్నాయి ఇప్పుడు మీకు, ఇంకా వేరే ఫీల్డ్లో ఉన్నా కానీ ఉంటుంది.
ఉండయి. ఆహా.
అయితే మరి ఇప్పుడు మీరు స్ప్రే చేస్తున్నాము అంటున్నారు కదా, మరి స్ప్రేని ఆల్టర్నేట్ చేయలేరా? ఎందుకు అంటే ఇప్పుడు అట్లాంటి మంచిది కాదు అంటే వాడే వాళ్ళకు మంచిది కాదు, మీకు కొట్టే వాళ్ళకు కూడా మంచిది కాదు అని అంటున్నారు కదా.
అవును మేడం.
ఆ, మరి ఆ, దాని పరంగా ఇంకేమైనా ఆలోచించిండ్రా మీరు?
ఆలోచించాలంటే అది ఈ రాలేదు మేడం. ఇది మెడిసిన్స్ యూజ్ చేయ ఇప్పుడు మనకు ఫర్టిలైజర్ కానీ కెమికల్స్ యూజ్ చేయండి రాదు, అసలు రాదు.
ఉమ్. రాదు. ఆహా.
ఈ ఇది ఈ అంటే ఈ మొక్కదే అట్లా అన్నట్టు సెన్సిటివ్ మొక్క అన్నట్టు.
మ్మ్హ. మరి మరి ఎంత అంటే ఇప్పుడు పది పదిహేను క్వింటాలు వస్తుంది బాగుంటే దిగుబడి అంటున్నారు కదా, మరి ఆ, ఆదాయం వచ్చి మీ ఖర్చులు పోను మరి ఒక ఎకరాకి ఎంత ఇంచుమించుగా మిగులుతుంది మరి మీకు?
ఒక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ థౌజండ్ మిగులుతుంది మేడం.
ఫిఫ్టీ నుంచి సిక్స్టీ థౌజండ్.
ఇది ఓవరాల్గా మంచి రేట్ వస్తే టెన్ థౌజండ్ వస్తుంది, కొంచెం బిల్ అయితే సెవెన్ థౌజండ్ వస్తుంది.
ఓకే. ఆహా. అంటే మీరు సొంతంగా చేయిస్తారా, పని వాళ్ళతో చేస్తారా?
మేము మా అమ్మ నాన్న చేస్తారు, మేము చేస్తాం, అంటే పని వాళ్ళు ఇక.
ఉమ్. మీరు బోను మిగతా అంటే ఎందుకంటే ఇక్కడ సొంతగా ఇంటి ఫ్యామిలీ వాళ్ళు ఆ, ఇంటి వాళ్ళు చేస్తే మనకి ఆ, ఖర్చులు తగ్గుతాయి కదా, మరి అందుకని అడుగుతున్నాను, మీరు చేస్తారా మరి చేయిస్తారా? అంటే దాన్ని బట్టి కూడా మన పంట ఎన్ని డబ్బులు మనకు వస్తున్నాయి అనేది తెలుస్తుంది కదా.
మేము చేసి వేరియేషన్ అవుతుంది. అంటే అంటే మనం చేసినంత చేస్తారు కానీ ఖచ్చితంగా అవసరం ఉంటుంది లేబర్స్.
ఉమ్.
మనకి అది ఎవరికైనా లేబర్స్ అవసరం.
ఆ, ఖచ్చితంగా అవసరం ఉంటది.
ఇప్పుడు చూస్తుంటారు కదా అక్కడ ఆడ ఎంతమంది ఉన్నారు మేడం, అక్కడ చూస్తుంటారు కదా, ఖచ్చితంగా ఇప్పుడు ఎండింగ్ వరకు సుద్ధా దీన్ని చేయాల్సి ఉంటుంది.
అవును అవును. ఆ, ఆ,
ఇప్పుడు ఇది అలాంటి అది ఆ తెగులు ఆ గడ్డి ఉంది జాతి ఉన్నాయా, ఆ పూలలం ఉన్నాయా, ఆ పూలలం గడ్డి జాతి వల్ల ఇప్పుడు లేకపోతే కొంచెం కాయ వీల్ టచ్ చేస్తుంది, సన్నం అయిపోతుంది అన్నట్టు.
అవును. ఉమ్, ఉమ్హు. ఓకే.
ఇప్పుడు అది తీసేయడం వల్ల కొంచెం మనకు గాలి తగలడం వల్ల కొంచెం రేట్ ఇది ఇది ఎండింగ్ వరకు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి అన్నట్టు.
ఏది ఇది అంటారా? ఓకే. ఆహా, ఇట్లాంటివి వచ్చి పెరుగుతా ఉంటే దాని బలం లాగేస్తదేమో.
ఇప్పుడు దీనికి లాగేస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఇది ఇంత గుంపుగా వచ్చేసరికి పక్కకు చెట్లను ఖరాబ్ చేసేస్తుంది అన్నట్టు.
ఉమ్హు.
ఇది లాస్ట్ వరకు సుద్ధా ఇట్లా చేయాల్సి ఉంటుంది.
అవునవునవును. ఉమ్. అయితే మరి ఇవి ఇవి ఎక్కడెక్కడికి ఎక్స్పోర్ట్ అవుతాయి మీ దగ్గర నుంచి?
ఇవి ఢిల్లీ,
ఉమ్,
కర్ణాటక అక్కడికే ఊర్లో అయితే ఎక్కువ క్వాంటిటీ అక్కడికే ఉంటాయి.
ఉమ్. ఢిల్లీకి, కర్ణాటకకి. ఆ, మనం ఎందుకంటే ఇవంతా నార్త్ వాళ్ళు మనకంటే ఎక్కువ తింటారు యాక్చువల్గా.
ప్రతి
ఇది అంటే దీంట్లో మనకి ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ ఉంటాయి. సో ఇది చాలా వరకు నార్త్ వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తారు, అండ్ సౌత్లో వచ్చి కర్ణాటక వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తారు. అండ్ మన మన దగ్గర చాలా తక్కువ. అంటే దీని విషయం తెలుసుకున్న వాళ్ళు మాత్రమే దీన్ని తినడానికి ఇష్టపడతారు. అండ్ చాలా మంచి బలవర్ధకమైన ఆహారం ఇది యాక్చువల్గా.
మనం ఇక్కడ మనం టమాటా మనం ఎట్లా యూజ్ చేస్తామో డైలీ అక్కడ వాళ్ళు ఇది అట్లా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు కొన్ని ఏరియాలో ఆలుగడ్డలు లేనిది ఎలా తిన్నారో బీహార్ వాళ్ళకి ఇట్లా, మనం టమాటా ఎట్లా ఆలుగడ్డలు వాళ్ళు ఎట్లా తింటారో ఇది అది ఇప్పుడు మనకు ఢిల్లీ కానీ బెంగళూరు కానీ బాగా ఫుడ్ ఇది అక్కడ సాయిల్లో రాదు కాబట్టి మన దగ్గరికి వెళ్ళి ఎక్స్పోర్ట్ చేసుకో.
అవునవును అవును అవును. ఉహుహుహు. మన దగ్గర నుంచి. ఓకే. సో ఈ ఈ మొత్తం అంటే ఇదంతా పంట రానికి తొంభై రోజులు అన్నారు కదా. సో ఫస్ట్ మనం స్టార్ట్ చేసిన నుంచి ఎండ్ చేసే వరకు ఒకసారి ఎలాంటి మెలకువలు తీసుకుంటే మనం మంచి పంట తీయొచ్చు అనేది ఒకసారి చెప్పండి.
అదే మేడం, పెట్టినప్పటి నుంచి మనకు మొక్కను అబ్జర్వేషన్ చేసుకుంటూ పోతుంటే ఇలా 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 వీల్టేది అన్నట్టు. ఇది ఇది అప్పుడు ఇది వీల్టుంది, అప్పుడే ఏర్పడుతున్న తర్వాత మనం స్ప్రే మందులు యూజ్ చేస్తే అంతే, దీనికి ఏమి పెద్దగా ఉండదు. వాటరు స్ప్రే రెండే.
ఓకే
అట్లా హెర్బిసైడ్కు ఆల్రెడీ హెర్బిసైడ్ ఉంటుంది.
అచ్చా.
అప్పుడు గడ్డి మందులు ఆ కెమికల్ ఉంటుంది ఫస్ట్ కొట్టేసరికి పోని జాతులు ఉంటాయి దాంట్లో. సెలక్షన్ సెలక్షన్ ఇప్పుడు కొన్ని జాతులు పోవు అందులో హెర్బిసైడ్ దాంట్లో.
ఓకే.
అట్లా
సో మరి మీకు ఎట్లాంటి హాని ఉండదా ఈ స్ప్రేలు కొట్టడం వల్ల? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు స్ప్రే కొట్టేటప్పుడు మరి?
మనకి ఎలా ఉంటే ఉండవు, గ్లౌజ్ వాడతారు, గ్లౌజెస్ మాస్క్ వాడతారు.
గ్లౌజ్ మాస్క్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే కొన్ని రకాల క్యాన్సర్లకు కావచ్చు, కొన్ని వ్యాధులకి ఈ పురుగు మందులు కొట్టడం వల్లనే, వాళ్ళు కొడుతున్నప్పుడు వాడడం వల్లనే అట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేసి చెప్తున్నారు. అంటే ఇంకొంతమంది షాప్ వాళ్ళు ఏం సజెస్ట్ చేస్తారంటే కొట్టి కొట్టుకుంటూ వెళ్ళిపోండి, మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళొద్దు అనేసి చెప్తారు.
అవునవును అంతే
మరి ఎందుకు అట్లాంటి అట్లాంటి జాగ్రత్తలు మీరు పాటిస్తారా?
పాటిస్తారు మేడం. అంతే, బై వన్ బై వెళ్ళిపోతుంటారు అంతే.
అంతే. అంటే అట్లా పురుగు మందు కొట్టిన తర్వాత మళ్ళీ మీరు ఎన్ని రోజులకు మళ్ళీ దీని మధ్యలో తిరుగుతారు?
అది ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి మళ్ళీ దీంట్లోకి ఈ క్రాప్లకు అంతే.
ఓకే.
ఇప్పుడు వాటర్ ఏమో డ్రిప్ ద్వారా ఇస్తాం,
ఎన్ని రోజులకు ఒకసారి?
డే బై డే ఇవ్వాల్సింది.
ఓకే, డే బై డే ఇస్తారు.
మళ్ళా తర్వాత ఇంట్లోకి రాము, ఇంట్లోకి వస్తే ఇది సెన్సిటివ్ పంట కాబట్టి క్రాప్ రాదు, మనుషులు ఇంట్లో తినడానికి ఛాన్స్ ఉండదు అంతే.
ఓహోహో.
మనం లాస్ట్ టైము ఇప్పుడు మనం డ్రోన్లతో కొట్టిపించినాం స్ప్రే డ్రోన్తో.
ఆహా. ఓకే.
ఇక ఎందుకంటే మనుషులు దీంట్లో తిరిగితే ఈ క్రాప్ అనేది రాదండి, సెన్స్ బాగా సెన్సిటివ్ అన్నట్టు. ఇట్లా వట్టిగా ఇట్లా అలిగినా ఇరిగి ఇరిగిపోతుంటుంది.
డ్రోన్ ఖర్చు ఎంత పడుతుంది మరి? డ్రోన్ ద్వారా ఇప్పుడు స్ప్రేస్ అన్నారు కదా,
డ్రోన్కు డ్రోన్ ఎకరానికి ఆరు వందలు వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళే వస్తారు, వాళ్ళే మనకు ఒక ఒక ఎకరం ఒక పది నిమిషాల్లో అయిపోతుంది.
ఎకరానికి ఆరు వందలు. ఒక రోజులో అయిపోతుందా ఒక ఎకరం?
అయితే షూర్.
ఓహో, పది నిమిషాల్లో అయిపోతుంది. ఓకే. ఒక ఒకసారి వచ్చి డ్రోన్ ఒక ఎకరా కొడితే ఆరు వందలు తీసుకుంటారు.
ఇప్పుడు మనకు ఈ ల్యాండ్ మొత్తం సరెండరింగ్ మొత్తం ఒకసారి మ్యాప్ తీసుకుంటారు దాని ద్వారా, సెన్సార్ దాన్ని స్ప్రే చేస్తారు.
ఓకే.
ఇక కంటిన్యూ అదే చేస్తారు,
ఓకే. సో ఎంత ఏరియా ఉంటే అంతవరకు దాన్ని బట్టి ఖర్చు.
తింపేసేస్తాడు అన్నట్టు. రౌండ్ రౌండ్ మొత్తం ఒకసారి మ్యాప్ వేసుకొని వచ్చేస్తే ఇక అంతకంటే ఎడ్జ్లకు అది పోదు అన్నట్టు. ఇక అది అట్లా అన్నట్టు పెట్టడం స్పీడ్ పడుతుంది, తొందరగా అయిపోతుంది.
ఓకే ఓకే
ఒక రెండు గంటలలో ఒక ఎనిమిది ఎకరాలు అంటే ఒక రెండు గంటలలో చేసేస్తారు.
ఓకే. దానికి మరి దీనికి సబ్సిడీ ఏదైనా వస్తుందా?
దీనికి ఏం లేదు మేడం సబ్సిడీ, ఈ క్రాప్కు లేదు.
ఓకే, ఈ క్రాప్కి సబ్సిడీ లేదు. అచ్చా. డ్రిప్కి సబ్సిడీ తీసుకున్నారా?
డ్రిప్కు subsidy ninety percent subsidy.
Ninety percent subsidy. ఎన్ని రోజుల నుంచి డ్రిప్ సిస్టమ్ వాడుతున్నారు మీరు?
ఇది అదే ఫిఫ్టీన్ ఇయర్స్ అప్పుడు ఇది కంటిన్యూ అవుతుంది.
ఫిఫ్టీన్ ఇయర్ నుంచి డ్రిప్ సిస్టమ్ వాడుతున్నారు.
ఈ నెటాఫియన్ కంపెనీ బాగా మంచిగా ఉంది, అప్పటి నుంచి సార్ బాగానే ఇస్తుంది.
ఓకే ఓకే.
అయితే ఇప్పుడు మనకు
అంటే మీరు పంట మార్పిడి చేస్తారా మళ్ళీ దీనికి? మరి
చేస్తాం. దీని తర్వాత నెక్స్ట్ మేజ్ చేస్తాం.
మేజేస్తారు. ఓకే.
దాని తర్వాత ఒక వన్ ఇయర్ సోయా వేస్తాం. తర్వాత చేంజ్ చేయడం వల్లనే దిగుబడి వస్తుంది కొంచెం అన్నట్టు.
అదే అంటే పంట మార్పిడి కొంతమంది యూజ్ చేస్తారు, కొంతమంది ఇప్పుడు చెరుకేసే వాళ్ళు ఏంటంటే చెరుకు తర్వాత మళ్ళీ గ్యాప్ అంటే కటింగ్ కాగానే మళ్ళీ చెరుకేస్తుంటారు కదా. సో మరి ఇది కూడా పంట మార్పిడి చేస్తారా, కంటిన్యూగా వాడతారా మరి అని?
అవును మేడం. కంటిన్యూ సెకండ్ ఫస్ట్ రబీ సీజన్లో ఇదే ఖచ్చితంగా.
ఓకే.
ఖరీఫ్లో మాత్రం చేంజ్ చేస్తారు అన్నట్టు. ఖరీఫ్లో వన్ ఇయర్ మే చేస్తే ఒక వన్ ఇయర్ సోయా మన సోయా వేస్తాం.
ఓకే.
దీనివల్ల మనకు అంటే దీనివల్ల మంచి ఇన్కమ్ ఉంటుంది అన్నట్టు ఈ రాజ్మా వల్ల. ఎకరానికి పది పదివేలు అంటే ఏది ఉండదు ఈ రోజులలో.
ఓకే.
ఒక పది క్వింటాలు మంచి దిగుబడి వచ్చింది అనుకో, వన్ వన్ ల్యాక్ వస్తుంది. వన్ యాభై వేలు ఖర్చు పోయినా యాభై వేలు అయితే ఇన్కమ్ ఉంటుంది.
అంటే ఒక ఒక ఎకరాకి ఆల్మోస్ట్ పది పదిహేను క్వింటాలు వస్తుంది.
రాదు ఓవరాల్గా అంత మంచిగా ఉంటే ఒక twelve ten to climate change అయ్యి మంచి వీల్ట్ వస్తే ఒక ఆరు ఏడు యావరేజ్ అట్లా.
twelve వస్తుంది, ten to twelve. సో దానికి క్వింటాకి
యావరేజ్ ఆరు ఏడు వచ్చిన వాళ్ళకి సుతా ఓవరాల్గా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే మిగులుతాయి.
ఫిఫ్ పెట్టిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ పోను, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ మిగులుతుంది.
ఫిఫ్టీ అయితే మస్తు. ఇంత ఆదాయం దేనికి లేదు.
అంటే ఎలాంటి భూమి దీనికి మంచిది మరి? ఈ రాజ్మా పండించాలి అంటే ఎలాంటి భూమి మంచిది?
దీనికి ఈ డ్రిప్పుతోనైతే ఏ ఏ ఏ సాయిల్ అయినా ఓకే, డ్రిప్ ఉంటే.
ఓకే.
కాకపోతే నల్లరేగడి అంటే కొంచెం వాటర్ ఆగితే వీల్ట్ వస్తుంది, వీల్ట్ వచ్చి ఎండిపోతుంటుంది బాగా.
ఓకే. వాటర్ ఆగొద్దు దీనికి. ఓకే.
ఇట్లాంటి మనకు ఈ ఇసుక చిలకలు ఇసుక దిబ్బలు అలాంటివి పర్ఫెక్ట్ అన్నట్టు.
చెలక భూములు. ఓకే.
మనకు ఫుల్ నేల నేల నల్లరేగడ్లు అయితే వాటర్ బాగా ఆగుతుంటాయి కదా, దానివల్ల కొంచెం ఎఫెక్ట్ అవుతుంది. కంటిన్యూగా వానలు పడతాయి, డ్రిప్ ఉండి ప్రాబ్లం ఉండదు.
ఓకే.
డ్రిప్ అయితే దేనికైనా ప్రాబ్లం
ఓకే. అంటే మరి ఇది ఎండాకాలంలో వేయరా మరి దీన్ని?
వస్తుంది. ఇది కానీ
ఖరీఫ్లో అంటే అప్పుడు ఎండ ఉంటుంది, ఎక్కువ వాటర్ ఉండయి కదా.
ఉండే ఎప్పుడన్నా క్రాప్ ఎప్పుడైనా వస్తాయి, రాదని సమస్య లేదు. కానీ అప్పుడు మనకి ఇది వాటర్ ఏరియా, మనంతా వాటర్ ఏరియా కాదు కదా.
ఈ నీటికి ఈ డ్రిప్ సిస్టమ్ అయినా మరి ఒక ఒక ఎకరాకి ఎన్ని ఎన్ని ఇప్పుడు నీకు ఎన్ని బోర్లు ఉన్నాయి మరి దీన్ని పండించడానికి?
మాకు ఒకటి ఒకటి ఊట బావి ఉంది, నెక్స్ట్ వచ్చేసి ఒక బోర్ ఉంది.
ఓకే. సరిపోతుందా వాటితో?
సరిపోతుంది సరిపోతుంది.
ఓకే. మరి బావిలో అంటే వర్షాకాలం అయితే నీళ్ళు ఉంటాయి కదా, Any time water.
మా దీంట్లో ఎప్పుడు ఎనీ టైం ఉంటాయి.
ఓ చాలా రేర్ కదండి ఎనీ టైం వాటర్ ఉండే బావిలు ఇంకా.
నేను నీకు ట్వంటీ ఫోర్ చూపిస్తాను మేడం, చూపిస్తాను నీకు. ఇప్పుడు పైన దాకా ఉంటాయి.
ఓకే చూద్దాం. ఆహా. ఓకే.
అయితే అదే అనుకూలించే అంటే కింద మనకు అన్నిట్లలో ఉండయి, కాకపోతే బట్ మన దాంట్లో బాగుంటుంది. ఒక స్ట్రెంత్ నలభై ఫీట్లు ఉంటుంది లోతు.
ఓకే. లెంత్ నలభై ఫీట్లు. నలభై ఫీట్లు అంటే పెద్ద హైటే మరి, బాగుంటుంది. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో అందరూ బా బావిలు మూసేస్తున్నారు, మరి మీరు ఎలా ఉంచడం జరిగింది?
వాటర్ బాగానే ఉన్నాయి.
మరి జంతువుల వల్ల ఎలాంటి నష్టం లేదా? పక్షులు కావచ్చు, కోతులు కావచ్చు, పందులు కావచ్చు.
అలాంటి దానికి ఇది కాయ అనేది కొంచెం కొంచెం చేదు ఉంటుంది. దానివల్ల ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు కోతులతో దేనితో.
ఎవి పక్షులు కావచ్చు, కోతులు కావచ్చు, పందులు, వేటితో ఎలాంటి బెడద ఉండదు.
ఏం ఏమి ఏం ఏమి ఉండదు ఏమి ఉండదు.
ఆహా,
అడవి పందులు ఉన్నాయనుకో, ఇగో ఇలా రుద్దేసి వెళ్తాయి కానీ కాయని ఇప్పుడు తీర తినవు.
తినవు.
ఇగో ఇగో ఇవి ఫీల్డ్ అదే ఉంది.
ఓకే ఓకే.
వచ్చేస్తే కానీ కాయని తినడం ఉండదు. ఇప్పుడు మనకు సన్ఫ్లవర్ ఉందనుకో చిలుకలు ఉంటాయి, మేజ్ ఉంటే చిలుకలు ఉంటాయి, కోతులు ఉంటాయి, పందులు ఉంటాయి.
అవును, అదే అదే మరి ఇంత ఫుల్గా ఉంది అంటే ఒక్కసారి వచ్చినాయి అంటే అలవాటు అయిపోతాయి.
అందుకే అని చెప్తున్నా, ఇది ఈ పంట వల్ల మంచి ఆదాయం ఉంటుందని చెప్తున్నాను కదా మేడం.
ఓకే,
దీనివల్ల ఉన్నంత ఆదాయం దీనివల్ల ఉండదు అని చెప్తున్నా కదా. ఎందుకంటే మంచి రేట్ వచ్చింది అనుకో, rate high high rate ten thousand అంటే పర్ క్వింటాల్ అంటే అది హై రేటు కదా మేడం.
మంచి విషయమే. మీకు ఎంత భూమి ఉంది యాక్చువల్గా?
ఇలా ఒక ఎనిమిది ఎకరాలు ఉంది.
ఇప్పుడు ఈ బీన్స్ ఎన్ని ఎకరాల్లో పండిస్తున్నారు?
ఇది మా టోటల్ ఉంది ఎనిమిది ఎకరాలు.
మొత్తం ఎనిమిది ఎకరాలు బీన్సే ఉంది. ఓకే, అంతా ఇలాగే ఉందా? బాగుందా మరి?
అంతా బాగానే పర్ఫెక్ట్ ఉంది. మనం ఒకటే రోజు ట్రాక్టర్తో విత్తుతాం కాబట్టి ఒకటే సేమ్ రైతుల వాటర్ ఇస్తాం కాబట్టి సేమ్.
అంత అంత సేమ్ ఉంది. అంటే అంటే ఏరియాని బట్టి మళ్ళీ ఇట్లా కొంచెం పైకి కిందికి జ పాకుతున్న కొద్దీ అది చేంజెస్ వస్తాయి కదా, అట్లా ఏం లేదా?
లేదు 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 అంతా ఓకే.
అంతా ఒకే రకంగా బాగుంది. ఇదండి రాజ్మాకి సంబంధించిన విషయం. మనకి నీళ్ళు ఫుల్గా ఉండాల్సిన పని లేదు. నైంటీ డేస్ పంట, చాలా డిమాండ్ ఉన్న పంట. అండ్ ఎలాంటి ఎక్కువ కష్టం ఎక్కువ అని కాదు, అబ్జర్వేషన్ ఎక్కువ ఉండాలి. ఎంత అబ్జర్వేషన్ ఉంటే అంత బాగా మనం చేసుకోవచ్చు. అండ్ ఎక్కువ కూలీల విషయం కావచ్చు, అది కూడా ఎక్కువగా అవసరం లేదు. ఎందుకంటే స్ప్రే వచ్చి డ్రోన్స్తో అయిపోతుంది. అండ్ డ్రిప్ సిస్టమ్ ఉంది. సో ప్రతిదీ ఎంతవరకు వీడు ఉంది అనేది మనం చెక్ చేసుకొని దాన్ని నష్టపరిస్తే పంట చాలా బాగా వస్తుంది అని చెప్తున్నారు. అండ్ పెట్టిన దాంట్లో పెట్టుబడి సగం పోయినా కానీ మిగతా సగం ఖచ్చితంగా లాభం కింద వస్తుంది. అంటే దాని హీలింగ్ బట్టి, పంట హీలింగ్ని బట్టి, వచ్చిన దిగుబడిని బట్టి ఏంటి లాభం అనేది ఉంటుంది. సో ఎవరైతే సో రాజ్మా చేయాలి అనుకుంటారో దానికి రబీ సీజన్ కరెక్ట్ అంటున్నారు. అండ్ రేగడి నేలలు, ఇసుక నేలలు అలాంటివి చాలా బాగా దీనికి వర్తిస్తాయంట. సో ఈ ఇట్లాంటి విశేషాలు ఇంకా మనం తెలుసుకుందాం. Thank you. Camera person జగదీష్తో సుమన్ టీవీ, లక్ష్మీ ప్రసన్న.